హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అన్నట్టుంది ఈరోజు నా పరిస్థితి. ఇంకా ఈరోజు వంట వచ్చేసరికి అయితే టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నానండి. ఎప్పుడు చేస్తాను కదా, ఇంకా ఈ రోజు ఎందుకో నాకు టమాటా కోడిగుడ్డు కర్రీ తినాలనిపించింది. ఇంకా 4 టమాటాలు 4 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి 2 కట్ చేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే పెనం అయితే పెట్టాను. 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయితే చేశానండి, బ్రౌన్ కలరు. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసాను. అస్సలు మగ్గట్లేదు ఈ టమాటాలు అయితే. ఇంకా ఉప్పు పసుపు వేసి అయితే బాగా మగ్గించుకున్నానండి. దానిలో అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాను. ఇంకా కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసానండి. బాగా కలుపుకున్నాను, మసాలా మొత్తం ఈగిపోయింది. ఇంకా 2-3 స్పూన్ల కారం కూడా వేసాను. ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసానండి. నేను 3 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇంకా పగలగొట్టి అక్కడొకటి అక్కడొకటి అట్టులాగా వేసేసాను. ఇంకా లాస్ట్లో బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా వేసానండి. వేడి వేడి అన్నంలో తింటే అబ్బా భలే ఉంది అసలు. గ్రేవీ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.